దేవా, మమ్ము తిరిగి రప్పింపుము, నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపచేసెదవేని మేము రక్షణమును బడయుదము. 80వ కీర్తన 3వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 17వ అధ్యాయము మొదటి వచనము నుండి 19వ వచనము వరకు. ఈ సువిశేష భాగము యేసుక్రీస్తు 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరచగా తిరిగి ఒక్కరే వచ్చి యేసుక్రీస్తుకు కృతజ్ఞత తెలపటం గురించి మనకు వివరిస్తుంది. ఈ సువిశేష భాగము రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనము నుండి 19వ వచనం వరకు సాగే నామాను యొక్క స్వస్థతను పోలి ఉంటుంది. ఈ రెండు భాగాలు కూడా కుష్ఠరోగుల గురించి మాట్లాడుతూ ఉంటాయి. రెండు కూడా అన్యుల ప్రాంతంలో జరిగాయి. అలానే స్వస్థత అనేది అప్పటికప్పుడు కాకుండా ప్రవక్త లేదా యేసుక్రీస్తు చెప్పినట్లు చేస్తే దారిలో వారికి స్వస్థత కలగటం, తిరిగి వాళ్ళు దేవుని స్తుతిస్తూ తిరిగి రావటం, వచ్చి కృతజ్ఞత చెప్పి వెళ్ళటం, ఇవన్నీ కూడా పాత నిబంధనలో ఎలీషా ప్రవక్త చేసినటువంటి అద్భుతాన్ని యేసుక్రీస్తు కూడా చేస్తూ ప్రవక్త కంటే యేసుక్రీస్తు గొప్పవారనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ రెండు అంశాలను మనం ప్రస్తావించవచ్చు. వాటిలో మొదటిది, వాళ్ళందరూ కూడా అవసరంలో అందరూ కలిసి వచ్చి ఓ యేసు ప్రభువా మమ్ము కనికరింపుము అని కలిసి కేకలు పెట్టినప్పుడు ఉన్నటువంటి ఐక్యత, మమ్ము అనేటటువంటి ఆ ఐక్యత తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళలో లేదు. వారిలో ఒకడు కృతజ్ఞత చెప్పడానికి వస్తే మిగతా వాళ్ళు ఏమయ్యారు అనేది, వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకొక అవసరం ఉన్నప్పుడు ఉన్నటువంటి ఐక్యత స్వస్థత వచ్చిన తర్వాత అది వాళ్ళలో కనిపించదు. మనలో కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఉండే ఐక్యత మిగతా సమయాల్లో ఉండకపోవచ్చు. ఉదాహరణకి కొన్ని సంవత్సరాల క్రితం మదర్ తెరేసా గారిని గురించి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యల్ని ఒక హిందూ వ్యక్తి చేశాడు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ విజయవాడలో అన్ని క్రైస్తవ డినామినేషన్ల వాళ్ళు కూడా వెళ్ళి ధర్నాగా పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించారు. మామూలు రోజుల్లో ఒకరినొకరు విమర్శించుకుంటూ మనలో మనకి ఎన్ని వ్యత్యాసాలు ఉన్నా కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఆ ఐక్యత కనిపిస్తుంది. వీళ్ళు కూడా వాళ్ళకు కుష్ఠరోగం ఉన్నప్పుడు అందరూ కూడా కలిసే ఉన్నారు. మమ్ము కరుణింపుము అని అందరు కలిసే అడిగారు. కానీ స్వస్థత వచ్చిన తర్వాత వాళ్ళలో ఐక్యత లేదు. ఐక్యత అనేది కష్టం వచ్చినప్పుడో అవసరం వచ్చినప్పుడో కాకుండా ఎల్లప్పుడూ కూడా అది ఒక తత్వంలా ఉండగలిగితే, అది జీవించే ఒక విధానంగా మారితే అది ఇంకా అద్భుతంగా ఉంటుంది. రెండవ అంశం అన్నిటికంటే ముఖ్యమైనది కృతజ్ఞత. యేసుక్రీస్తు ఇక్కడ 3 ప్రశ్నలు అడుగుతున్నారు.
10 మంది శుద్ధులు కాలేదా? మిగిలిన 9 మంది ఎక్కడా? తిరిగి వచ్చి దేవుని స్తుతించువాడు ఈ విదేశీయుడు ఒక్కడేనా అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. ఆ తిరిగి వచ్చి స్తుతించేటటువంటి సమరయుని యొక్క విధానం మనం చూస్తే, అతను స్వస్థుడగుట గమనించి ఎలుగెత్తి దేవుని స్తుతించుచు తిరిగి వచ్చి యేసు పాదముల వద్ద సాగిలపడి. ఇది అద్భుతం ఎవరి ద్వారా జరిగింది, ఆ వ్యక్తి ఎవరు అనేటటువంటి విషయాన్ని గ్రహించిన వాడు దేవుని స్తుతిస్తూ వచ్చి యేసుక్రీస్తు యొక్క పాదాల మీద సాగిలపడి. ఇవి రెండు వేరు వేరు విషయాలు కాదు, రెండు ఒకటే. దేవుని స్తుతించినా యేసుక్రీస్తు పాదాల మీద పడినా రెండూ కూడా ఒకటే. నిజానికి లూకా సువార్తలో 5వ అధ్యాయం 12వ వచనం కానీ, 8వ అధ్యాయం 41వ వచనం కానీ, యేసుక్రీస్తు పాదాల మీద పడి ప్రాధేయపడిన వాళ్ళందరూ కూడా ఒక అవసరం కోసం అడిగిన వాళ్లే తప్ప, అవసరం తీరిన తర్వాత కృతజ్ఞతగా స్తుతిస్తూ ఎవరూ కూడా రాలేదు. అలా వచ్చినటువంటి ఈ సమరయునితో యేసుక్రీస్తు చెప్పే మాట, నీ విశ్వాసము నిన్ను రక్షించినది. ఈ అనువాదంలో స్వస్థపరచినది అని రాస్తారు, కానీ ఇంగ్లీష్లో కానీ మూల భాషలో కానీ రక్షించినది అని మనం చూస్తూ ఉన్నాం. అవసరం కోసం ప్రార్థన చేసేవాడికి స్వస్థత మాత్రమే లభిస్తుంది. విశ్వాసంతో తిరిగి వచ్చి కృతజ్ఞత చెల్లించేవాడికి రక్షణ కూడా లభిస్తుంది. ఒక్కోసారి మనం పొందిన మేలులన్నీ కూడా మర్చిపోయి విమర్శిస్తూనో సణుగుకుంటూనో అసంతృప్తితో మనం దేవుని సన్నిధిలో ఉండిపోతూ ఉంటాం. దానికి బదులుగా కృతజ్ఞత కలిగినటువంటి హృదయాన్ని దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.